జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని పూడూరు గ్రామంలో భక్త మార్కండేయ ఆలయంలో అయోధ్య నుండి వచ్చిన రాముని అక్షింతలతో గ్రామంలోని వీధుల గుండా మంగళవారం ఘనంగా శోభయాత్ర నిర్వహించి ఇంటింటికి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పెద్ది కవిత, ఉప sarpanch Lingareddy, single window chairman Banda Ravinder Reddy, Lingagoud, Mallesham, Lakshmipathi, Sairam భక్తులు పాల్గొన్నారు.
అయోధ్య నుంచి వచ్చినటువంటి శ్రీరామక్షేత్ర ట్రస్టు ద్వారా మన గ్రామానికి అయోధ్య నుంచి ఈ 108 మంది బ్రాహ్మణ్స్తో వేద పండితులతోటి 41 రోజు పూజ జరిపించినటువంటి అక్షింతలు మన గ్రామానికి మొన్న 26వ తారీఖు నాడు వచ్చినాయి. ఈ అక్షంతలను ప్రతి గడపన చేరవేయడానికి జరుగుతున్నది. కాబట్టి ఈ అక్షంతలను ప్రతి ఇంటికి చేరవేసినప్పుడు వాళ్ళు అడుగుతారు, అక్షంతలు ఏం చేయాలి అనేది ఒక క్వశ్చన్ వాళ్ళకు సందేహం వస్తుంది. అడిగినప్పుడు ఈ అక్షంతలను వాళ్ళ ఇంటి లోపల వాళ్ళు ఇప్పుడు మనం పోగానే కొన్ని అక్షంతలు కలిపి పెట్టుకోవాలని చెప్పి దాదాపుగా అందరికీ చేరవేసినాం. ఆ అక్షంతలలో ఈ అక్షంతలను మనం దాంట్లో కలుపుతున్నాం. అయితే 22వ తారీఖు నాడు విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది రామాలయం. ఆ విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత ప్రతిష్ఠ అయిన తర్వాత ఒంటి గంట తర్వాత, అంటే ఒంటి గంట తర్వాత నుండి సాయంత్రం దానిగా మనం వాటిని ఎప్పుడైనా మన ఇంటి యజమాని భార్య పిల్లల మీద ఆ అక్షంతలతోటి ఆశీర్వచనం ఇవ్వాలి. ఆశీర్వచనం ఇవ్వంగా కూడా ఇంకా మిగులుతున్నాయి అంటే ఏం చేయాలి అనే ఒక ఆలోచన వాళ్ళకు ఉంటుంది. వాటిని మిగిలిన వాటిని మన ఇంటిలో పూజ కట్టుకోవాలి.